Rama Rajyam channel ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు ప్రధాన అంశం నానా హైరానా, ముగ్గురు మంత్రులు ఆంధ్ర పేషీలో వాళ్ళదే హవా అనే అంశంపై విశ్లేషణ. ఈ విశ్లేషణ మీరు చూసే ముందుగా మీరు నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, ఆ తర్వాత సబ్స్క్రైబ్ చేయండి. మీరు నా ఛానల్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడంతో పాటు ఇదే వీడియో 10 నుంచి 20 మందికి పంపిస్తే ఇంకా చాలామంది చూసేందుకు అవకాశం కల్పించినట్లు, మీరే నా ఛానల్కు సపోర్ట్ చేసినట్లు ఉంటుంది. ఇక అసలు విషయానికి వద్దాం. మంత్రుల పేషీ. మంత్రుల పేషీ ఇటీవల కాలంలో హల్చల్ రాజకీయం చేస్తుంది. ఓఎస్డీలంట, పిఎస్లంట. ఆ తర్వాత మీడియా గురించి చెప్పుకోవాల్సిన అవసరం లేదు, పిఆర్ఓలు అనుకోండి. ఈ తతంగం అంశం విషయానికి వస్తే నేను చెప్పదలుచుకునేది నా అనుభవం. Rama Rajyam channel, Derangula Krishnaiah, senior journalist. నేను గతంలో గత తెలుగుదేశం ప్రభుత్వంలో మంత్రుల పేషీలో పనిచేశా. అది దేవాదాయ శాఖ కావచ్చు, ఆ తర్వాత మున్సిపల్ శాఖ మంత్రి నారాయణ వద్ద కావచ్చు, పని చేశా. పని చేసి నిక్కశకంగా పని చేశాం. పని చేసినప్పటికీ ఆ పదవి, ఆ అధికారం పోయింది. సరే, ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి అధికార పార్టీలోకి వచ్చాడు. జగన్మోహన్ రెడ్డి అధికార పార్టీలోకి వచ్చిన తర్వాత ఎవరితో వాళ్ళని చూసుకున్నాం. ఆదాయం మాకు కావాలి కదా. సీనియర్ జర్నలిస్టు విఆర్ఓలు మంత్రుల దగ్గర అనేది వేరే విషయం. సంపాదించుకునే వాళ్ళు సంపాదించుకున్నారు, సంపాదించుకోని వాళ్ళు కేవలం ఈ యూట్యూబ్ ఛానల్తో కాలయాపన చేస్తున్నారు. అందులో భాగంగా ఇద్దరు మంత్రుల దగ్గర దేవాదాయ శాఖ, అటు తర్వాత మంత్రి నారాయణ దగ్గర పని చేశా. కానీ ఓ Rama Rajyam ఛానల్ అని చిన్న యూట్యూబ్ ఛానల్ పెట్టుకున్నా. ఈ విషయం మా దృష్టికి ఎందుకు చెప్తున్నావు అని అనుకోవచ్చు. ప్రస్తుతం ఇప్పుడు క్యాబినెట్ సమావేశం జరుగుతుంది అంట. 10 మంత్రుల పేషీలలో అవకతవకలు అనుకో, వైటీలు అనుకో, పియ్యలు అనుకో, ఏదో అనుకో, ఈ సందర్భం వచ్చింది కనుక నేను మీ దృష్టికి తెచ్చా. గతంలో తెలుగుదేశం ప్రభుత్వం ఉన్నప్పుడు ఎమ్మెల్యేలుగా ఎన్నుకున్నారు, అదే పిఆర్ఓలుగా ఎన్నుకున్నారు. ఎవరి సలహాదారులు? ముఖ్యమైన సలహాదారుడు ఆధ్వర్యంలో, పరకాల ప్రభాకర్ ఆధ్వర్యంలో దాదాపు 22 మంది మంత్రులు అనుకోండి, 25 మంది మంత్రులు అనుకోండి, అక్కడ పిఆర్ఓలుగా ఎన్నుకున్నారు. అప్పట్లో మా బాధ్యత అలా ఉండేది. కానీ అప్పటి పరిస్థితుల స్థితిగతుల ప్రకారం సలహాదారు పరకాల ప్రభాకర్ సలహాదారు ప్రకారం మేము పనిచేసాం. సరే, ఈ సోది పక్కన పెడదాం. ప్రస్తుతం జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం మారింది, మళ్ళీ తెలుగుదేశం ప్రభుత్వం వచ్చింది. ఇప్పుడు ఏం రాజకీయం జరుగుతుంది అంటే ఒకానొక టైంలో మంత్రుల పేషీలో ఎవరు ఎక్కడ ఏ విధంగా ఉన్నారు అనేది నాకు తెలుసు. మొత్తం మంత్రుల పేషీలో ఉన్నటువంటి మీడియా సీనియర్ జర్నలిస్టులు అంతా కూడా, మీడియా సీనియర్ జర్నలిస్ట్ అంతా కూడా నా సలహాలు నావి, నా ప్రెస్ మీట్లతో సచివాలయం అంతా ఆధారపడ్డాది. ఎందుకంటే నేను ఓ ఇద్దరు మంత్రుల దగ్గర, ఏది దేవాదాయ శాఖ, అటు తర్వాత మంత్రి నారాయణ దగ్గర పనిచేసినప్పుడు ప్రెస్ నోట్లు, ప్రెస్ రిపోర్ట్లు ఇచ్చేవాడిని. సరే, ఈ విషయాన్ని పక్కన పెడితే ప్రస్తుతం హల్చల్ రాజకీయం. ఈ మంత్రుల పేషీలో తెలుగుదేశం గవర్నమెంట్ అదే ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి నారా చంద్రబాబు నాయుడు, నేను చెప్పా కదా, నానా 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 మూడు నానాలు. ఒకరు నారా చంద్రబాబు నాయుడు, ఇంకొకరు నారా లోకేష్, ఇంకొకరు నారాయణ. నానా రాద్ధాంతం, నానా రాద్ధాంతం ఇప్పుడు జరుగుతూ ఉంది. ఎందుకు జరుగుతూ ఉంది అంటే నారా లోకేష్ దగ్గర ఓ సీనియర్ జర్నలిస్టులు పిఆర్ఓలుగా చేరారు. అది ఎవరు చేరారో ఎక్కడ చేరారో సమాచారం ఎవరికి తెలియదు. అటు తర్వాత నారా చంద్రబాబు నా దగ్గర కూడా పిఆర్ఓలుగా చేరారు. ఎవరు చేరారో ఎక్కడ చేరారో తెలియదు. నారాయణ వద్ద కూడా కొంతమంది జర్నలిస్టులు జొరబడి చేరారు. నారాయణ వద్ద కూడా జర్నలిస్ట్ చొరబడి చేరితే ఓఎస్టీల ప్రాధాన్యత శూన్యం, అటు తర్వాత అధికారుల ప్రాధాన్యత శూన్యం. ఓ సీనియర్ జర్నలిస్టు ఎంటర్ అయినాడు అనేది ఆరోపణలు ఉన్నాయి. అంతా ఆయనే. ఏ లెటర్ కావాలన్నా ఎక్కడ మనం సందేహం ఇవ్వాలన్నా మంత్రి ఆయన కనుసన్నలోనే కొనసాగుతూ ఉన్నాడు. రాష్ట్ర రాజధాని అప్పచెప్పింది ఎవరు అంటే ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు నారాయణకు. అటువంటి పేషీలో గతంలో వైకాపా ప్రభుత్వం ఉన్నప్పుడు ఒక ఛానల్లో, వ్యతిరేక ఛానల్లో పనిచేసిన ఓ జర్నలిస్టు, ఆ జర్నలిస్టుకు ప్రస్తుతం నారాయణ పెద్ద ప్రాధాన్యత కల్పించాడు. ఇక ఏముంది, ఆయనదే హల్చల్ రాజకీయం. ఇప్పుడు జనరల్గా జరుగుతున్న పరిస్థితి ఏమిటంటే దేవాదాయ శాఖ కావచ్చు, దేవాదాయ శాఖలో కూడా ఇప్పటికీ మాజీ వైకాపాకు సంబంధించిన దేవాదాయ శాఖ మంత్రి అధికారులు కావచ్చు, అటు తర్వాత పిఎస్ ఏదో హల్చల్ సృష్టి హల్చల్ రాజకీయం చేస్తూ ఉన్నాడనే ఆరోపణలు ఉన్నాయి. ఒకరు కాదు, ఇద్దరు కాదు, ఇవన్నీ తెలుసో తెలియదు. కేవలం కేవలం నా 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 నారా లోకేష్, నారా చంద్రబాబు నాయుడు, నారాయణ పేషీల్లోనే వీళ్ళంతా కూడా చొరబడ్డారు. మంత్రికి ఏం జరుగుతుందో, మంత్రి విషయంలో ఏం చోటు చేసుకుందో చెప్పే వాళ్ళే లేరు. ఇకపోతే నారాయణ పేషీ విషయానికి వస్తే ఏదో ఏ సెక్యూరిటీ సంబంధించి, సెక్యూరిటీ సిబ్బంది సంబంధించి అంతా హల్చల్ రాజకీయం వాళ్ళదే. వాళ్ళు ఏమి చెబితే అది. నెల్లూరులో కావచ్చు, విజయవాడలో కావచ్చు, హైదరాబాద్లో కావచ్చు, సెక్యూరిటీనే తన సొంత బాధ్యతను, మంత్రి బాధ్యతను వేసుకొని ముందుకు నడిపిస్తూ ఉన్నారు. ఈ కార్యక్రమంలోనే ఒక సీనియర్ జర్నలిస్టు నారాయణ పేషీలో దొరబడ్డారు. ఇప్పుడు ఉన్న పరిస్థితి ఏమయ్యింది? నారాయణ పేషీ రాద్ధాంతం అయ్యిందో కాలేదో నాకు తెలియదు, కానీ నేను కూడా గతంలో మంత్రుల పేషీల్లో పిఆర్ఓగా పనిచేశా కనుక నా అనుభవం బట్టి నేను ఈ వీడియో చేస్తున్నా. గమనించాలి, ఎవరు అధికార పార్టీ మధ్యలో వచ్చింది ఎవరు, మధ్యలో పోతున్నది ఎవరు, అధికార పార్టీ వచ్చిన తర్వాత ఎవరు జొరబడుతున్నారు, ఎవరు మన వాళ్ళు, ఎవరు సీనియర్ జర్నలిస్టులు, ఎవరు మనకు బాధ్యత వహిస్తూ ఉన్నారు, ఎవరు మనకు పనిచేస్తూ ఉన్నారు. ముఖ్యంగా మంగళగిరి అదే తెలుగుదేశం మెయిన్ పార్టీ కార్యాలయంలో కూడా ఇదే తతంగం జరుగుతూ ఉంది. గమనించే వాళ్ళు లేరు. మీడియా గుడ్డిది అయ్యింది. మీడియాను పట్టించుకునేవాడే లేడు. మిడిమిడి జ్ఞానం తయారు అయ్యింది. అందుకే ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ప్రస్తుతం ఎదుర్కొంటున్న సమస్య, కేబినెట్ సమావేశం ఏర్పాటు చేసుకోవాల్సిన సమస్య ఇప్పుడు ఆసన్నం అయ్యింది. మంత్రుల పేషీలో ఓఎస్లు కావచ్చు, పిఎస్లు కావచ్చు, అటు తర్వాత మీడియా కావచ్చు, గమనించండి అనేది నా ఈ చిన్న వీడియో. మీ సీనియర్ జర్నలిస్ట్ జరంగల కృష్ణయ్య.